ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు నవంబర్ నెల జీతాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్న విషయం తెలిసిందే. ఇక నిన్న డిసెంబర్ 1వ తేదీ ఉదయం నుంచి సాయంత్రం వరకు స్టేటస్ చెక్ చేసినప్పుడు దాదాపు అన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్, నిధులు విడుదల నిరీక్షణ దశలోనే నిలిచిపోయి ఎటువంటి మార్పు లేకుండా ఉన్నాయి. కానీ మధ్యాహ్నం సుమారు 1:30 సమయానికి ఆన్లైన్ పోర్టల్లో బిల్లులను మరోసారి పరిశీలించినప్పుడు పరిస్థితుల్లో ఊరట కలిగించే భారీ కదలిక కనిపించింది. తాజా సమాచారం ప్రకారం ప్రాసెస్ అయిన బిల్లులన్నీ ట్రెజరీ దాటుకొని ఆర్బీఐ పరిధిలోకి వెళ్ళాయి. ప్రస్తుతం status in process for payment disbursement through RBI eKuber అని స్పష్టంగా మారుతుంది. ఉదాహరణకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు సంబంధించిన ఒక బిల్లును మనం శాంపుల్గా ట్రాక్ చేస్తే అది విజయవంతంగా ఈకుబేర్ దశకు చేరుకున్నట్లు నిర్ధారణ అయింది. అంటే టెక్నికల్ సమస్యలు మరియు ఫండ్ క్లియరెన్స్ సమస్యలు దాటి చివరి దశకు చేరుకున్నాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. విద్యాశాఖలో కదలిక వేగంగా ఉన్నప్పటికీ మిగిలిన కొన్ని ఇతర శాఖలకు సంబంధించి బిల్లులు ఇంకా చాలా వరకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నట్లు కనిపిస్తుంది. ఇవి కూడా రానున్న గంటల్లో కదిలే అవకాశం ఉంది. ఇక పెన్షనర్ల విషయానికి వస్తే చాలా సానుకూలమైన పరిణామం కనిపిస్తుంది. పెన్షన్ బిల్లుల్లో భారీ స్థాయిలో కదలిక వచ్చింది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలకు సంబంధించిన పెన్షన్ బిల్లులు చాలా వేగంగా ప్రాసెస్ అయ్యి ఆర్బీఐ ఈకుబేర్కి అప్లోడ్ కావడం జరిగింది. ఇక ప్రస్తుతం ఆర్బీఐ ఈకుబేర్కు చేరిన బిల్లుల సంఖ్యను బట్టి విశ్లేషిస్తే నిన్న సాయంత్రం నుంచి కూడా సుమారు 10% నుంచి 20% మంది ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఖాతాల్లో జీతాలు, పెన్షన్లు జమ అయ్యాయి. ఇక ఈరోజు తెల్లవారి నుండి కూడా చాలా మందికి పెన్షన్లు, జీతాలు అయితే జమ అయితే అవుతున్నాయండి. మిగిలిన బిల్లుల్లో తదుపరి ఎలాంటి చిన్న మూమెంట్ వచ్చినా లేదా బ్యాచ్ నెంబర్లు జనరేట్ అయినా వెంటనే మరో అప్డేట్ అయితే మీకు అందిస్తాం. ఇది ఇప్పటివరకు ఉన్న నవంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం అండి.